అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో దసరా నవరాత్రులకు చాలా విశిష్టత ఉంటుంది. అయితే ఈ సంవత్సరంలో వచ్చే నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే సుమారు పది సంవత్సరాల తర్వాత ఇలాంటి శక్తివంతమైన నవరాత్రులు రాబోతున్నాయి. ప్రతి సంవత్సరము కూడా పది రోజుల పాటు అమ్మవారిని పూజిస్తాము. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నుంచి నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ దసరా రోజుతో నవరాత్రులు ముగుస్తాయి. ఈ పదకొండు రోజుల పాటు దుర్గాదేవి భూమిపై తిరుగుతూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తారట. ఈ దసరా నవరాత్రులు అమ్మవారిని ఎలా పూజించాలి? ప్రతిరోజు పూజ చెయ్యలేని వారు ఏం చెయ్యాలి? అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు, అలాగే అమ్మవారి అలంకరణ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ కూడా జై దుర్గా భవాని అని కమెంట్ చేయండి. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువుల్ని తీసేయండి. ఈ దసరా నవరాత్రుల్లో ఏది చేసినా చేయకపోయినా కూడా దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై దుర్గమ్మ ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. ఈ నవరాత్రులకు పదకొండు రోజులు కూడా ఉదయం సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజించాలి. పద్నాలుగు రోజుల పూజ చేయడం కుదరకపోయినా మీకు కుదిరినన్ని రోజులు కూడా తప్పనిసరిగా అమ్మవారిని పూజించుకోండి. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి కనకదుర్గమ్మ ఆశీస్సులు అఖండ రాజయోగం సిద్ధిస్తాయి. ఈ పదకొండు రోజులు అమ్మవారిని పూజించే ఆడవారు ప్రతిరోజు తలస్నానం చెయ్యాలి అనే నియమం ఏమీ లేదు. అలాగే అమ్మవారిని పూజించే ఆడవారు ఒక పూట ఉపవాసం ఉండాలి, లేదా ఒక పూట ఆహారాన్ని తిని రెండో పూట పాలు పళ్ళు తీసుకుంటే చాలా మంచిది. ఈ దసరా నవరాత్రుల్లో పూజ గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి అమ్మవారికి దీపారాధన చేస్తే ఇక మీ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోయి కనకదుర్గమ్మ ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నాడు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ పనుల్లో ఆటంకాలు లేకుండా విజయాలు సాధిస్తారు. గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే ఎర్రని మందార పూలతో కానీ ఎర్రని గులాబీ పూలతో కానీ అమ్మవారిని పూజించాలి. ఇక మొదటి రోజున అమ్మవారికి నైవేద్యంగా బెల్లం నివేదిస్తే చాలా మంచిది. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించండి. ఇక ఈ దసరా నవరాత్రుల్లో మొదటి రోజున చల్లని వస్తువులకి దూరంగా ఉంటే మంచిది.
సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం నాడు రెండవ రోజున అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరిస్తారు. నారింజ రంగు చీరతో అమ్మవారిని అలంకరించి తామర పువ్వులతో గాయత్రీదేవిని పూజించాలి. అలాగే అమ్మవారికి నైవేద్యంగా నిమ్మకాయ పులిహారను నివేదించి గాయత్రి మంత్రాన్ని చదవాలి. లేదా ఓం శ్రీ గాయత్రీ మాతే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించాలి. రెండో రోజు పొరపాటును కూడా వంకాయని తినకూడదు. ఇక సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన బుధవారం నాడు అంటే మూడో రోజున అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున గంధం రంగు చీరతో అమ్మవారిని అలంకరించాలి. మూడో రోజున అన్నపూర్ణాదేవిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి సంపూర్ణ ఆరోగ్యం కలిగే దళధార్యాలు కూడా సిద్ధిస్తాయి. మల్లెపూలతో అమ్మవారిని పూజించాలి. దద్దోజనం పొంగలిగా, కొబ్బరి అన్నం, గారెలు ఇలా ఏదో ఒకటి నైవేద్యంగా సమర్పించి ఓం శ్రీ అన్నపూర్ణాదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అన్నపూర్ణాదేవిని పూజించండి. ఈ మూడో రోజున తరిగిన ఆహార పదార్థాలను తినకూడదు. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీన గురువారం నాడు అంటే దేవీ నవరాత్రులలో నాలుగో రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈ నాలుగో రోజున మంత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. పది సంవత్సరాల తర్వాత ఒక్కసారి తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని రూపంలో పసుపు రంగు చీరతో అలంకరిస్తారు. ఈ నాలుగో రోజున కాత్యాయని దేవిని పూజిస్తే ధైర్య సాహసాలు పెరుగుతాయి. మీరు ప్రతి పనిలో కూడా విజయాలు సాధిస్తారు. మందార పూలతో కానీ మల్లె పూలతో కానీ అమ్మవారిని పూజించి రవ్వ కేసరిని నైవేద్యంగా సమర్పించి ఓం శ్రీ కాత్యాయని దేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించండి. సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన శుక్రవారం నాడు దసరా నవరాత్రుల్లో ఐదవ రోజున అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజించాలి. ఈ రోజున గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్య ప్రాప్తి పొందండి. ఎర్ర గులాబీ పూలతో కానీ తామర పూలతో కానీ లక్ష్మీదేవిని పూజించి పాలతో చేసిన పాయాసాన్ని లేదా పూర్ణం బూరెలను అమ్మవారికి నైవేద్యంగా ఇవ్వండి. ఓం శ్రీ లక్ష్మీ దేవతయే నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. ఇక ఈ రోజున పొరపాటును కూడా ఉల్లిపాయను తినకూడదు. సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ శనివారం నాడు దసరా నవరాత్రుల్లో ఆరో రోజు. ఈ రోజున అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని గులాబీ పూలతో పూజించి పులిహోర లేదా అల్లంతో చేసిన గారెలను అమ్మవారికి నివేదించి ఓం శ్రీ లలితాదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించండి. ఇక ఈ రోజున పొరపాటును కూడా ఉసిరికాయను తినకండి.
సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారం నాడు అంటే దసరా నవరాత్రులు ఏడో రోజున అమ్మవారిని శ్రీ మహాచాముండీదేవిగా పూజిస్తారు. పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఈ రోజున అమ్మవారిని పూజిస్తే శత్రుపీడలన్నీ తొలగిపోయి పసుపు రంగు పూలతో అమ్మవారిని పూజించి చలివిడి అలాగే వడపప్పు నైవేద్యంగా నివేదించి మహాచాముండి స్తోత్రాన్ని పఠించి అమ్మవారిని పూజించండి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం నాడు దసరా నవరాత్రులో ఎనిమిదవ రోజు. ఈ రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. విశేషంగా ఈ రోజున మీ పిల్లల చేత అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. సరస్వతీదేవిని తెలుపు రంగు పుష్పాలతో పూజించి దద్దోజనాన్ని అమ్మవారికి నివేదించి ఓం సరస్వతీ దేవియే నమః అనే మంత్రాన్ని చదవాలి. ఇక ఈ రోజున పొరపాటును కూడా పులుపుగా ఉన్న ఆహార పదార్థాలను తినకండి. సెప్టెంబర్ ముప్పయో తేదీన మంగళవారం నాడు అంటే దసరా నవరాత్రులో తొమ్మిదో రోజున అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా పూజిస్తారు. ఈ రోజున ఎరుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. ఎర్రటి పుష్పాలతో కానీ ఎర్రటి మందార పూలతో కానీ అమ్మవారిని పూజించి బెల్లం అన్నాన్ని నైవేద్యంగా నివేదించి ఓం దుర్గాదేవియే నమః అనే మంత్రాన్ని చదువుతూ దుర్గాదేవిని పూజించాలి. అక్టోబర్ ఒకటో తేదీ బుధవారం నాడు అంటే దసరా నవరాత్రుల్లో పదో రోజున అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దీదేవిగా పూజిస్తారు. ఈ రోజున నీలం రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. నీలం రంగు శంకు పుష్పాలతో అమ్మవారిని పూజించి చింతపండు పులిహార లేదా పానకం వడపప్పు నివేదించి ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవితే నమః అనే మంత్రాన్ని చదవండి. అక్టోబర్ రెండవ తేదీన గురువారం నాడు దసరా పండుగ జరుపుకుంటాము. ఈ దసరా నవరాత్రుల్లో చివరి రోజున అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా పూజిస్తారు. ఆకుపచ్చ రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తూ పులిహార, పొంగలి అలాగే గారెలు నైవేద్యంగా నివేదించాలి. ఈ విధంగా పదకొండు రోజుల పాటు వివిధ రూపాలలో అమ్మవారిని పూజించాలి. పూజ గదిలో కలిసం ప్రతిష్ఠించిన వారు ఈ దసరా పండుగ రోజున ఉద్వాసన పలికి కలిసాన్ని కదిలించాలి. ఇక ఈ దసరా పండుగ రోజున కొత్త పనులకు ప్రారంభిస్తే చాలా మంచిది. అలాగే వాహనాలకు పూజ చేయించుకోవాలి. దసరా రోజున వాహన పూజ చేయించుకుంటే భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. విశేషంగా ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టుకు అమ్మవారి కొలువై ఉంటుందట. కాబట్టి జమ్మి చెట్టు కింద దీపాలు వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అమ్మవారి ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఈ దసరా పండుగ రోజున జమ్మి ఆకులు తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి, అఖండ ధనలాభం కలుగుతుంది. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయను నిమ్మకాయ మాలను సమర్పించండి.
ఇక ఈ పదకొండు రోజుల పాటు మాంసాహారానికి దూరంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.